ఏపీ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడితో కలిసి అనకాపల్లి జిల్లా నాతవరం మండలంలోని తాండవ రిజర్వాయర్ ప్రాజెక్టు నుంచి ఆయకట్టు భూములకు హోంమంత్రి వంగలపూడి అనిత సాగునీటిని విడుదల చేశారు. అనంతరం జలహారతిచ్చారు. తాండవ ఆయకట్టును గత ప్రభుత్వం పట్టించుకోకపోగా కనీసం గేట్లు కూడా మరమ్మతులు కూడా చేయని దుస్థితి నెలకొందని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. ప్రజలకు సత్వర న్యాయం అందించడంలో పటిష్టమైన పోలీసింగ్లో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో నిలవడం కూటమి ప్రభుత్వ పాలనలో నిబద్ధతకు నిజాయితీకి నిదర్శనమని హోంమంత్రి అన్నారు. ఈ మేరకు ఈరోజు ఒక ట్వీట్లో ప్రకటన విడుదల చేశారు. ఇండియా జస్టిస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో నిలిచింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ పాలనలో ఐదవ స్థానానికి పడిపోయిన ర్యాంకింగ్ ముఖ్యమంత్రి చంద్రబాబు దార్శనికతతో రెండో స్థానానికి చేరడం సంతోషకరమని అన్నారు.
నాయుడు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. గాడి రాజబాబు గారు.
అక్కడ వెలిగిస్తే చాలు, అది అలా చివరికి వచ్చేస్తుందండి. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమః.
ఈరోజు ముందు చూపుతో గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా ఏదైతే రైతు ఎవరో కూడా కన్నీరు పెట్టకూడదు, మన ప్రాంతానికి సుభిక్షం ఉండదు.